హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ డిపిఆర్కు ప్రభుత్వం తుది మెరుగులు దిద్దుతోంది. మొత్తం నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్లలో మెట్రో రైల్ రెండో దశకు రెండు రోజుల కిందట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదించారని హైదరాబాద్ మెట్రో రైల్ ఎండీ NVSS Reddy తెలిపారు. ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మెట్రో రైల్ రెండో దశ చేపట్టనున్నారు. ఫ్యూచర్ సిటీని మెట్రో రైలుతో అనుసంధానం చేయనున్నారు.
హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశకు శరవేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే ఎయిర్పోర్టు గత అలైన్మెంటును రాష్ట్ర ప్రభుత్వం మార్పు చేయగా కొత్త అలైన్మెంటుకు సీఎం ఆమోదం తెలిపారు. రెండు రోజుల కిందట మెట్రో రైలు రెండో దశ డీపీఆర్లపై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. రెండో దశలో కొత్తగా ఫ్యూచర్ సిటీకి మెట్రో రైలు సేవలు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. ఆ మేరకు స్కిల్ యూనివర్సిటీని కలుపుతూ ఆరు కారిడార్లో డీపీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారని హైదరాబాద్ మెట్రో రైలు ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. ఇందుకోసం ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల అంచనాతో రెండో దశ చేపట్టనున్నామని ఆయన వెల్లడించారు.
ఆరు కారిడార్లు ఈ రెండవ దశలో మేము చేయబోతా ఉన్నాము. ఈ ఆరు కారిడార్లు దాదాపు నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్లు. కారిడార్ ఫోర్గా నాగోల్ నుండి ఎల్బీ నగర్ ఎయిర్పోర్ట్ వరకు దీన్ని పొడిగించబోతా ఉన్నాము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏమిటంటే మొత్తం సిటీ అంతటి కూడా ఎయిర్పోర్ట్ మెట్రో కనెక్టివిటీ వచ్చేలాగా, అంటే ఇదివరకు ఉన్నటువంటి మూడు కారిడార్లని కూడా కలిపే విధంగా నాగోల్ దగ్గర బ్లూ లైన్ కారిడార్ త్రీని కలుపుతా ఉన్నాము. తర్వాత ఎల్బీ నగర్ దగ్గర రెడ్ లైన్ కారిడార్ వన్ కలుపుతా ఉన్నాము. తర్వాత చంద్రాయనగుట్ట దగ్గర గ్రీన్ లైన్ కారిడార్ టూని కలుపుతా ఉన్నాము. ఇక ఎల్బీ నగర్ నుండి హయత్ నగర్ వరకు కారిడార్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మియాపూర్ నుండి పటాన్ చెరువు వరకు అటు ముంబై సంగారెడ్డి వైపు అటు ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. రాయదుర్గం నుండి కోకాపేట వరకు, నియోపోలిస్ వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. సీఎం గారి ఐడియా ఏమిటంటే ఫ్యూచర్ సిటీ కోసం, ఫోర్త్ సిటీ కోసం కూడా మీరు ప్లాన్ చేయండి, మెట్రో కనెక్టివిటీ ప్లాన్ చేయమంటే అది రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుండి పెదగోల్కొండ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఇక్కడ బహదూర్గూడ అని మన ఇంపార్టెంట్ ఏరియా ఉంది, అక్కడ ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి. అంతవరకు ఎక్స్టెండ్ చేసి అక్కడ నుండి via outer ring road Pedagolkonda exit నుండి తుక్కుగూడ ఎగ్జిట్, తుక్కుగూడ ఎగ్జిట్ నుండి రావిర్యాల్ ఎగ్జిట్ వరకు వయా ఓఆర్ఆర్ తీసుకెళ్ళి అక్కడ నుండి ఒక గ్రీన్ ఫీల్డ్ రోడ్ చేయబోతా ఉన్నాము స్కిల్ యూనివర్సిటీ వరకు. ఇది ఒక పద్దెనిమిది కిలోమీటర్లు, మొత్తం వెరసి ఇది ఫార్టీ కిలోమీటర్స్, నలభై కిలోమీటర్లు.
కారిడార్ ఫోర్లో నాగోల్ శంషాబాద్ విమానాశ్రయం వరకు ముప్పై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల మార్గం ఉండనుంది. ఎయిర్పోర్టు కారిడార్లో ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల భూగర్భంలో మెట్రో రైలు వెళ్లనుంది. త్వరలోనే మెట్రో రెండో దశ డీపీఆర్లను కేంద్ర ప్రభుత్వం అనుమతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపనుందని Hyderabad metro rail M D N V S Reddy తెలిపారు.
ఎయిర్పోర్ట్ కారిడార్ నాగోల్ మన ఎగ్జిస్టింగ్ టెర్మినల్ నాగోల్ దగ్గర బయలుదేరుతూ ఉంది. అక్కడ నుండి ఇంపార్టెంట్ నాగోల్ క్రాస్ రోడ్ కావచ్చు, అల్కాపురి కావచ్చు, కామినేని హాస్పిటల్ కావచ్చు, ఎల్బీ నగర్లో కనెక్టివిటీ ఇస్తాము. అక్కడ నుండి మెయిన్ కర్మాన్ ఘాట్, తర్వాత Owaisi hospital, D R D O, Balapur road, మరలా చంద్రాయనగుట్ట దగ్గర ఇది మంచి జంక్షన్ స్టేషన్ చేసి ఎంటైర్ ఓల్డ్ సిటీకి కనెక్టివిటీ ఇచ్చి ఈ గ్రీన్ లైన్ని ఎక్స్టెండ్ చేస్తాము. అక్కడ నుండి Bandlaguda road, Mailar Devpally, Katedan, Aramghar, new high court, Gagan Pahad, Satamrai, Siddhanti, Shamshabad junction తీసుకెళ్ళి అక్కడ నుండి within the airport area airport టెర్మినల్కి తీసుకెళ్ళడం జరిగింది. కారిడార్ ఎయిట్ ఎల్బీ నగర్, తర్వాత చింతలకుంట, చింతలకుంట తర్వాత Vanasthalipuram, Autonagar, lecturers colony, R T C colony, Hayath Nagar వరకు మొత్తం ఏడు పాయింట్ ఒక కిలోమీటర్. ఇది కూడా ఆల్రెడీ నేషనల్ హైవేస్ వారు బాగా విస్తరిస్తూ ఉన్నారు. వారికి మాకు ఏ విధంగా మధ్యలో చాలా ఫ్లైఓవర్స్ కూడా ఉన్నాయి, అనేకమైనటువంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మేము రిజాల్వ్ చేసుకుని వారికి మాకు ప్రాబ్లం లేకుండా ఎన్హెచ్ ఫ్లైఓవర్స్ అట్లాగే కంటిన్యూ చేసుకుంటా మాది స్టేషన్స్ అవి అడ్జస్ట్ చేసుకుని మేము చాలా వరకు చింతలకుంట నుండి లెఫ్ట్ సైడ్కి వెళ్ళేలాగా మేము ప్లాన్ చేయడం జరిగింది. వచ్చే రెండు మూడు వారాల్లో ఈ డిపిఆర్స్ ఇవి ఫైనలైజ్ చేసేయండి, చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ తోటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిద్దామని చెప్పేసి ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు మేము జెట్ స్పీడ్లో ఇవి ఈ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి.
రెండో దశ పూర్తయితే మొత్తం తొమ్మిది కారిడార్లలో నూట ఎనభై ఐదు కిలోమీటర్ల మేర మెట్రో రైలు పరుగులు తీస్తూ హైదరాబాద్ నగరానికి కొత్త అందాలను తీసుకురానుంది.